Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 7వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఎంత వచ్చింది అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రము అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, తర్వాత మొలకల చెరువు ఎలా వెళ్ళాయి, తర్వాత గుర్రంకొండ ఎలా వెళ్ళింది అనేది ఈ మూడు మార్కెట్ల ధరలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక రోజు కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ ధరల కన్నా ఫైనల్ ధరలే రేట్లు బాగా పోతున్నాయి. స్టాక్ కూడా అప్పుడే లాస్ట్లోనే వస్తుంది. క్వాలిటీలు కూడా బాగా వస్తున్నాయి అన్నమాట. మొలకల చెరువు మార్కెట్కి 550 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. 20 కిలోలు, 22 కిలోలు ఉంటాయి బాక్సులు. ఫైనల్ ధరలు 550 టాప్ ధర అయితే పడింది. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 330 రూపాయలు అయితే పడింది. అంగళ్ళ మార్కెట్లో కొంచెం క్వాలిటీలు తక్కువ, సరుకు కూడా ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. రేట్లు కొంచెం డౌన్గా పోతున్నాయి. అలాగే గుర్రంకొండ మార్కెట్ కూడా పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే పోతున్నాయి, క్వాలిటీలు కూడా బాగానే వస్తున్నాయి. ఇక్కడ కూడా గుర్రంకొండ మార్కెట్ 25 కిలోల బాక్సులు 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. నిన్న అలాగే వెళ్ళింది, ఈరోజు అలాగే వెళ్ళింది. ఇంకా కలికిరి మార్కెట్ స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు కొంచెం మళ్ళీ స్టాక్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. నిన్న కూడా స్టాక్ కొద్దిగా పెరిగింది, దానివల్ల రేట్లు అనేది కొద్దిగా డౌన్గా అయితే వెళ్ళాయి. నిన్న 250 అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఒక్కొక్కసారి తెల్లవారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది మార్కెట్కి. ఇక్కడ కలికిరి మార్కెట్లో ధరలు అనేది 6ంటికే స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. మీరు గమనించిన విషయం ఏంటంటే అది స్టాక్ కూడా ఒక్కొక్కసారి 6 గంటలకైతే వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఈ నైట్ స్టాక్ అయినా చూడాలి ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయినాక నేను ధరలు ఎంత ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.